హలో అండి, అందరికీ నమస్కారం. స్కూల్స్ ఓపెన్ అయిపోయాయి కదా. స్కూల్ నుంచి రాగానే పిల్లలు ఏదో ఒకటి తినడానికి అడుగుతారు. అలాంటప్పుడు ఈ గోధుమలతో సున్నుండలు తయారు చేసి పెట్టుకోండి. నెల రోజుల వరకు నిలువ ఉంటాయి. అలాగే హెల్త్ కూడా మంచిదే కదా, బెల్లం వేసి చేసినవి. బయట తిండ్లు తినే కంటే ఇలా మనం ఇంట్లో తయారు చేసుకున్నవి ఏవైనా సరే పిల్లలకి చాలా మంచిది. ఏం లేదండి, వీటికి ఒక కప్పు గోధుమలు, ఒక కప్పు బెల్లం తురుము, కొద్దిగా నెయ్యి, ఒక ముప్పావు కప్పు వరకు నెయ్యి పడుతుంది. అంతేనండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు ఎవరైనా సరే. పిల్లలు కూడా ఈజీగా చేసుకోగలిగే, కొత్త వాళ్ళు కూడా వంటలు నేర్చుకునే వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకునే సున్నుండలు అనమాట ఇవి. ముందుగా గోధుమల్ని ఒక మందపాటి గిన్నె పెట్టుకుని వేయించుకోవాలి. దోరగా వేయించుకోవాలండి. పొంగుతూ వేగుతాయి, బాగా వేగాలి. మనం ఎంత బాగా వేయించుకుంటే గోధుమలు ఈ సున్నుండలు అంత టేస్టీగా ఉంటాయి. మర్చిపోకండి, గోధుమల్ని దగ్గరుండి వేయించుకోండి. బెల్లం కూడా తురిమేసి మనం పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇలా చిటపటమని పేలుతున్నాయి కదా, అలా వేగాలన్నమాట. నాకు వేగడానికి 20 నిమిషాల వరకు టైం పట్టిందండి. మీడియం హీట్ మీద వేయించుకున్నాను. వీటిని వేరే పళ్ళెంలోకి తీసేసుకుని చల్లారి పెట్టుకుందాము. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు పూర్తిగా చల్లారిపోయాయండి. వీటిని మిక్సీ పట్టేసుకుందాము. మిక్సీ పట్టుకున్న పిండిని మెత్తటి జల్లెడలో వేసుకొని జల్లించుకోవాలి. మొరువు వస్తుందండి, గోధుమలు మిక్సీలో అంత తొందరగా నలిగిపోవు. అందుకని ఇలా జల్లెడలో వేసుకుని ఆ మరువును కూడా మళ్ళీ వేసి మనం మిక్సీ పట్టుకోవాలి. మొత్తం గోధుమల్ని ఇలా మిక్సీ పట్టేసుకుని జల్లించుకుని పిండిని రెడీ చేసి పెట్టుకోవాలి. మా చిన్నప్పుడు మా అమ్మ పంచదారతో చేసేదండి. ఇప్పుడు హెల్త్కి మంచిది కాదు కదా పంచదార అని చెప్పేసి మా పిల్లలకు కూడా నేను పంచదారతో చేసి పెట్టేదాన్ని. బెల్లంతో చేస్తున్నాను ఇప్పుడు. పంచదారవి ఇంకా బాగుంటాయండి, నోట్లో వేసుకుంటే ఇలా కరిగిపోతాయి అన్నమాట, అంత బాగుంటాయి. కాకపోతే హెల్త్కి బెల్లం బెటర్ కదా అనేసి బెల్లంతో తయారు చేస్తున్నాను నేను. ఒక కప్పు నిండా కొలుచుకున్న పిండికి తల కొట్టేసిన కప్పుడు అంటే సమానంగా కప్పుతో బెల్లం తీసుకుంటే సరిపోతుంది. లేదంటే ముప్పావు కప్పు బెల్లం అయినా సరిపోతుంది. నాకు బెల్లం తురిమింది నిండా ఉంది, అందుకని మిగిలిన పిండి కూడా వేసేసి కలిపేశాను అనమాట. ఇప్పుడు పిండిలోకి బెల్లాన్ని మొత్తం వేసేసుకుని బాగా కలపాలి.
చూడండి, నేను ఇందాక పక్కకి మిగిల్చిన పిండిని కూడా వేసేస్తున్నాను. ఎందుకంటే బెల్లం ఎక్కువ అవుతుందేమో అనిపించింది నాకు. ఒక కప్పు గోధుమ పిండికి 3/4 కప్పు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది స్వీటు. ఇప్పుడు ఇలా కలిపేసుకున్న పొడిని మళ్ళీ ఒకసారి మిక్సీలో వేసుకుంటే మనకి బాగా పిండి బెల్లం రెండు మిక్స్ అవుతాయి అన్నమాట. చూడండి, ఇలా కలిసిపోయింది చూసారా బెల్లం మొత్తం అందులో. మొత్తం పిండిని ఇలాగే మిక్సీ పట్టేసుకుని తీసుకుందాం. చూడండి, ఇలా మిక్సీ పట్టేసుకున్నాను అనమాట. దీంట్లోకి కాచి చల్లార్చుకున్న గోరువెచ్చటి నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కూడా 3/4 కప్పు వరకు పడుతుంది. నెయ్యిని కూడా పిండికి బాగా కలిసేటట్టుగా రెండు చేతులు పెట్టి కలుపుకోవాలండి. ఇవి షుగర్ పేషెంట్లు కూడా ఒక అర ముక్క వరకు తినొచ్చండి. మొత్తం సున్నుండ తినకపోయినా ఒక చిన్న ముక్క తినొచ్చు, ఎందుకంటే హెల్తీగానే ఉంటుంది కదా, బెల్లము గోధుమల పిండి కాబట్టి పెద్దవాళ్ళు కూడా తినొచ్చు. ఇలా చేసి పెట్టుకునేవి నెల రోజుల వరకు నిలువ ఉంటాయండి. అంటే నెల రోజులు నిలవ ఉంటాయి, కానీ మనం ఉంచంలే, ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది, తినేస్తారు పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా. వారం 10 రోజుల్లో అయిపోతాయి ఎన్ని చేసుకున్నా. తప్పకుండా ఒకసారి ట్రై చేసి పెట్టుకోండి, ఎందుకంటే పిల్లలకి ఎన్ని చిరుతిళ్ళు ఉన్నా సరిపోవు కదా. ఇలాంటివి కూడా చేసి పెట్టుకుంటే హాటు స్వీటు ఏదైనా రెండు రకాలు తయారు చేసి పెట్టుకుంటే మనకి బాగుంటుంది. ఎవరైనా వచ్చినప్పుడు పెట్టడానికైనా పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా అందరికీ బాగుంటుంది కదా. అంతేనండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ పిండిని కూడా మనం బాక్స్లో వేసుకొని స్టోర్ చేసుకోవచ్చండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు నెయ్యి కలుపుకొని సున్నుండలుగా చేసుకోవచ్చు. మీకు వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. ఎవరికైనా ఉపయోగపడుతుందంటే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయటం మర్చిపోకండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thanks for watching.